అంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఇచ్చట పిండ ప్రదానం చేయవాడు కులోద్ధారం చేసిన వాడగును. వశిష్ఠేశ్వరునికి నమస్కరించి అతని ఎదుట పిండ ప్రదానం చెయ్యాలి. గయానాభి సుషుమ్నా మహాకోష్ఠులందు కూడా పిండ ప్రదానం చెయ్యాలి. గదాధరుని ఎదుట ముండపృష్ఠంపై దేవీ సమీపాన పిండ ప్రదానం చెయ్యాలి. వారి పూజచే భయం నశించును, విషరోగాదులు దూరమగును. బ్రహ్మకు నమస్కరించిన వాడు తన కులాన్ని బ్రహ్మలోకమునకు పంపును. సుభద్రను బలభద్రుని పురుషోత్తముని పూజించిన వాడు సకల కామములను పొంది కులమును ఉద్ధరించును. అంతమున స్వర్గానికి పోవును. హృషికేశునికి నమస్కరించి అతని ఎదుట పిండ ప్రదానం చెయ్యాలి. మాధవుని పూజించిన వాడు విమానంలో సంచరిస్తూ దేవతగా ఆగును. మహాలక్ష్మి గౌరీ సరస్వతుల పూజ చేసినవాడు తన పితరులను ఉద్ధరించి తాను కూడా స్వర్గానికి వెళ్ళి అచ్చట భోగములు అనుభవించి తిరిగి ఈ లోకమందు జనించి శాస్త్ర విచారం చేయు పండితుడగును. పిదప ద్వాదశాదిత్యులను అగ్నిని రేవంతకుని ఇంద్రుని పూజించినవాడు రోగాది విముక్తుడై అంతమున స్వర్గమునకు పోవును. శ్రీ వరసిద్ధి వినాయకుని కార్తికేయుని పూజించువానికి నిర్విఘ్నముగా సిద్ధి లభించును. సోమనాథ కాళేశ్వర కేదార ప్రపిత మహాసిద్ధేశ్వర రుద్రేశ్వర రామేశ్వర బ్రహ్మకేశ్వరులను ఎనిమిది గుప్తలింగములను పూజించుటచే మానవుడు సర్వమును పొందగలడు. లక్ష్మీ ప్రాప్తి కోరువాడు నారాయణునికి వారాహునికి నరసింహునికి నమస్కరించాలి. బ్రహ్మకు విష్ణువుకు త్రిపురనాశకుడకు మహేశ్వరునికి కూడా ప్రణామం చెయ్యాలి. వారు అన్ని కోరికలను తీర్చు దేవతలు. సీతా రామ గరుడ వామనులను పూజించువాడు సకల కామములు పొందును. పితరులను బ్రహ్మలోకమునకు పంపును. దేవతా సహితుడైన ఆది గదాధరుని పూజించినవాడు రుణత్రయ విముక్తుడై తన కులంనంతనూ తరింపచేయును. ప్రేతశిల దేవరూపమైనది ఒకటిచే పరమ పవిత్రమైనది. గయలో ఆ శిల దేవమయి. గయలో ఎవరి పేర ఈ పిండ ప్రదానం చేసిననో అది అతన్ని సనాతన బ్రహ్మం నందు ప్రతిష్ఠింపచేయును. ఫల్గీశ్వర ఫల్గుచండి అంగారకేశ్వర్లకు నమస్కరించి మతంగముని స్థానమందు పిండ ప్రదానం చెయ్యాలి. పిదప భరతాశ్రమమందు కూడా పిండ ప్రదానం చెయ్యాలి. అదేవిధంగా హంసతీర్థ కోటి తీర్థములందు కూడా చెయ్యాలి. పాండుశిలానదమున్న స్థానమందు అగ్నిధార మధుస్రవ తీర్థములందు పిండదానం చెయ్యాలి. పిదప ఇంద్రేశ్వర కిలకిలేశ్వర వృద్ధి వినాయకులకు నమస్కరించి ధేనుకారణ్యమున పిండ ప్రదానం చేసి ధేను పదమందు గోవుకు నమస్కారం చెయ్యాలి. అందరు పితరులను ఉద్ధరింపబడదురు. పిదప సరస్వతీ తీర్థమునకు వెళ్ళి పిండ ప్రదానం చెయ్యాలి. సాయంకాలమున సంధ్యోపాసన చేసి సరస్వతీదేవికి నమస్కరించాలి. ఇట్లు చేయువాడు త్రికాల సంధ్యావందనం చేయు వేద వేదాంగ పారంగతుడైన బ్రాహ్మణుడగును. గయా ప్రదక్షిణం చేసి అక్కడున్న బ్రాహ్మణులను పూజించుటచే గయాతీర్థంలో చేసిన అన్న దానాదిక పుణ్యం అక్షయమగను. గదాధరుని స్తుతించి ఈ విధంగా ప్రార్థించాలి. ఆదిదేవుడు గదాధారియు గయానివాసియు పితరులకు సద్గతి ఇచ్చేవాడు యోగదాతయు గదాధరునికి ధర్మార్థ కామ మోక్ష ప్రాప్తికై నమస్కరిస్తున్నాను. అతడు దేహేంద్రియ మనోబుద్ధి ప్రాణ అహంకార శూన్యుడు, నిత్య శుద్ధ బుద్ధ ముక్త స్వభావుడు, దైత్యశూన్యుడు, దేవదేవ దేవదానవాది పండితుడు. దేవతలను దేవీగణమునకు కూడా సర్వదా ఆయన సేవ చేయుచుందరు. నేనతనికి నమస్కరిస్తున్నాను. అతడి కలి కల్మషాలను కలిపీడను తొలగించువాడు. అతని కంఠమున వనమాల ప్రకాశిస్తున్నది. సకల లోక పాలకులను పాలించువాడు కూడా అతడి. అందరి కులములను ఉద్ధరించుటకై నిశ్చయించుకుని ఉన్నవాడు. తన స్వరూపాన్ని వ్యక్తావ్యక్త రూపములకు అన్ని వస్తువులందు విభజించి ఉన్నను అతడు వాస్తవాన అవిభక్త స్వరూపుడు, అత్యంత స్థిరుడు స్థిరుడు, సారభూతుడు, భయంకరములకు పాపములు తొలగించువాడు. నేను అతని నీ చరణాలకు నమస్కరిస్తున్నాను. దేవా గదాధర, నేను నా పితరులకు శ్రాద్ధం చేయుటకై గయకు వచ్చినాను. నీవే ఈ విషయాన సాక్షిగా ఉండము. నేను ఈనాడు రుణత్రయ విముక్తుడనైతిని. బ్రహ్మరుద్రాది దేవతలు నాకు సాక్షులుగా ఉందురుగాక. గయ వచ్చి నేను పితరులను ఉద్ధరించి తిని. శ్రాద్ధాది సమయాలందు ఈ గయామహత్యం పలికించుటచే మానవుడు బ్రహ్మలోకమునకు పోవును. గయలో చేసిన పితృశ్రాద్ధం అక్షయం, అక్షయ బ్రహ్మలోకమునిచ్చును. శ్రాద్ధకల్ప వర్ధ వర్ణనము. కాత్యాయన మహర్షి మునులకు చెప్పిన శ్రాద్ధకల్పం చెప్పెదను వినుడు. గయాది తీర్థాలలో విశేషించి సంక్రాంత్యాది సమయాలందు శ్రాద్ధం చెయ్యాలి. అపరాహ్న కాలమందు కృష్ణపక్షం నా చతుర్థి తిథి ఎందు కానీ శ్రాద్ధమునకు కావలసిన సామాగ్రి సంపాదించుకుని ఉత్తమ నక్షత్రమందు శ్రాద్ధం చెయ్యాలి. శ్రాద్ధ దివసానికి ఒక దివసం ముందుగానే బ్రాహ్మణుల నిమంత్రణం చెయ్యాలి. అనింజులను, స్వకర్మ నిరతులను, శిష్టులను, సదాచారవంతులను అగో సన్యాసులను, గృహస్థులను, సాధువులను, వేద స్నాతకులను లేదా శ్రోత్రియులను నిమంత్రించవలెను. బొల్లికల వారిని, కుష్ఠాదుల కల వారిని నియంత్రించరాదు. నియంత్రితులకు బ్రాహ్మణులను స్నాన స్నాన ఆచమనాద్యనంతరం దేవకర్మకై పూర్వాభిముఖంగా కూర్చుండబెట్టాలి. దేవశ్రాద్ధ పితృశ్రాద్ధములందు ముగ్గురేసి కానీ ఒక్కొక్కరు కానీ బ్రాహ్మణులుండాలి. మాతామహాది శ్రాద్ధమందు కూడా ఇట్లే శ్రాద్ధకర్మ శాకాదులతో జరపాలి. శ్రాద్ధ దివసాన బ్రహ్మచర్యం అవల అవలంబించి క్రోధరహితుడుగా ఉండాలి. ఆ రోజు చాలా దూరం ప్రయాణం చేయకూడదు. స్వాధ్యాయాధ్యయనం చెయ్యరాదు. ప్రతి ఒక్క కర్మ విషయంను పంక్తి పావనలకు బ్రాహ్మణులను అడుగుతూ ఉండాలి. ఆసనాలపై కుశలు పరచాలి. పితృకర్మలందు కుశలు రెండుగా మడిచి వెయ్యాలి. మొదట దేవకర్మ చేసి పిదప పితృకర్మ చెయ్యాలి. దేవకర్మ యందున్న బ్రాహ్మణులను నేను విశ్వేదేవులను ఆవాహన చేసేదను అని అడగగా వారు ఆవాహన చేయము అని అనుజ్ఞ ఇవ్వాలి. పిదప విశ్వేదేవాసహ ఇత్యాది మంత్రం చే విశ్వేదేవతల ఆవాహన చేసి ఆసనంపై యవలు చల్లాలి. విశ్వేదేవాహ శృణుతేమం ఇత్యాది మంత్రం జపించాలి. పిదప నేనిప్పుడు పితృదేవతలను ఆవాహన చేసేదను అని కర్మనియుక్తులకు బ్రాహ్మణులను అడగవలెను. ఆవాహన చేయము అని వారు అనుజ్ఞ ఇచ్చిన పిదప ఉసంతస్త్వ ఇత్యాది మంత్రం చదువుతూ ఆవాహన చెయ్యాలి. తిలలు చల్లి అయంతః ఇత్యాది మంత్రం జపిస్తూ పవిత్రక సహితముగా అర్ఘ్యపాత్రమందు శన్నో దేవి ఇత్యాది మంత్రములతో ఉదకం పోయవలెను. పిదప యవోసి ఇత్యాది మంత్రం చే యవలు ఇవ్వాలి. పితరుల విషయాన సర్వత్రా తిలలు ఉపయోగించాలి. పితృదేవతల అర్ఘ్యపాత్రమందు శన్నోదేవి ఇత్యాది మంత్రం చే ఉదకం పోసి తిలోసి సోమదేవత్యో గోసవే దేవ నిర్మిత ప్రత్నవద్భిః ప్రత్తః స్వధయా పితృన్ లోకాన్ ప్రీణాహి స్వధానమః అని మంత్రం చదువుతూ తిలలు వెయ్యాలి. సర్వే జనా సుఖినో భవంతు.